వెస్ట్ బెంగాల్లోని RG Kar అనే మెడికల్ హాస్పిటల్లో జరిగినటువంటి ఒక సంఘటన మొత్తం దేశంలోని ప్రతి గుండెని కదిలించింది. 3 సార్లు గెలిచిన ఒక ప్రభుత్వం ఈ కేసులో న్యాయం చేయకపోతే మళ్ళీ రాదు అనే విధంగా ఒక ప్రతిఘటనకి తెరలేపింది. ఆగస్టు 8 రాత్రి వరుసగా 36 గంటల పాటు పనిచేసి తెల్లారి పొద్దున మళ్ళీ ఆపరేషన్ ఉన్నటువంటి కారణంగా ఇంటికి వెళ్ళొచ్చే సమయం వృధా అవుతుంది, నిద్ర ఉండదు అనే కారణంతో సరైన ఫెసిలిటీస్ కూడా ఆ హాస్పిటల్లో లేనందున, అంటే లేడీస్కి వాష్రూమ్స్, రెస్ట్ రూమ్స్, ఈ జూనియర్ డాక్టర్లకి డ్యూటీ రూమ్స్ కూడా లేని కారణంగా అక్కడే ఫుడ్ తినేసి సెమినార్ హాల్లోనే రెస్ట్ తీసుకుంది. అలా రెస్ట్ తీసుకున్నటువంటి జూనియర్ డాక్టర్ తెల్లారేసరికి అర్ధనగ్నంగా శవమై అక్కడ ఉన్నటువంటి కాలేజీ యాజమాన్యానికి, స్టూడెంట్స్కి కనిపించింది. అయినా కూడా కాలేజీ యాజమాన్యం ఎటువంటి విచారణ చేయకుండా 11ంటికి స్టూడెంట్ యొక్క, జూనియర్ డాక్టర్ యొక్క పేరెంట్స్కి కాల్ చేసి మీ అమ్మాయి కాలేజీలో సూసైడ్ చేసుకుంది అని చెప్పారట. అప్పటికీ కూడా ఆ పేరెంట్స్కి నమ్మకం కుదరక డెడ్ బాడీని హాస్పిటల్కి తరలించిన తరువాత చూపించమని ప్రాధేయపడితే 4 గంటల తర్వాత చూపిస్తే ఒక ఫోటో తీసుకోవడానికి పర్మిషన్ ఇస్తే ఆ జూనియర్ డాక్టర్ యొక్క ఫాదర్ ఫోటో తీసుకొని తన రిలేటివ్స్లో ఒకరికి పంపితే జరిగింది సూసైడ్ కాదు, మర్డర్ అని అనుమానంగా ఉంది అని చెప్పడంతో ఈ కేసు అనేది నెక్స్ట్ టర్న్ తీసుకుంది, నిజం వైపు వెళ్ళడం మొదలైంది. అప్పుడు మళ్ళీ సీసీ ఫుటేజ్లన్నీ కూడా తీసి ఎవరెవరు ఆ రోజు హాస్పిటల్కి వచ్చారు అనేది అంతా తీసి విచారణ చేయడం మొదలుపెట్టి ఆ విచారణలో ఏం తేల్చారా అంటే సంజయ్ రాయ్ అనే ఒక సివిక్ పోలీస్. సివిక్ పోలీస్ అంటే ఏంటంటే పోలీసులకు సహాయకుడిగా, అంటే రోడ్డు మీద ఎక్కడైనా యాక్సిడెంట్లు జరిగితే వాళ్ళని తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేయడం, ఏదన్నా పోలీస్కి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే తెచ్చిపెట్టడం, పోలీస్ ఇన్ఫార్మర్గా ఉండే సివిక్ పోలీస్ అనేవాడు రోజు కొంతమందిని ఏదైనా యాక్సిడెంట్లోనో ఏదైనా జరిగితే హాస్పిటల్లో మీకు బెడ్ ఇప్పిస్తాను, లేకంటే మీకు ఈ ఫెసిలిటీస్ ఇప్పిస్తాను అని వాళ్ళ దగ్గర లంచాలు తీసుకొని తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసి ఈ హాస్పిటల్ దగ్గర కమిషన్లు తీసుకుంటూ కమిషన్ల మీద బతికేటటువంటి ఈడు పొద్దున్నే ఒక పేషెంట్ని తీసుకొచ్చి 8వ తేదీ జాయిన్ చేశాడు. మళ్ళీ సాయంకాలం ఆ పేషెంట్ ఎక్స్రేల కోసం మళ్ళీ వచ్చాడు. మళ్ళీ థర్డ్ టైం వచ్చి ఆ పేషెంట్ని డిశ్చార్జ్ చేసి వాళ్ళ ఇంటికి పంపించిన తర్వాత అందులో ఒక ఫ్యామిలీ మెంబర్ ఈడికి తో ఈడు కూర్చొని మందు దాగి అక్కడే ఉన్నాడు హాస్పిటల్లో అనేది వీళ్ళు తేల్చారు. ఇంతటితో అతను తీసుకొచ్చి అరెస్ట్ చేశారు. దానికి గల ఆధారాలు కూడా ఏంటంటే బ్లూటూత్. ఈడు ఎక్కడైతే అత్యాచారం జరిగిన ప్లేస్ ఉందో అక్కడ ఈడు బ్లూటూత్ పడిపోయింది. ఈడు హాస్పిటల్లోకి వచ్చేటప్పుడు అదే బ్లూటూత్ పెట్టుకొని వచ్చాడు. ఆ బ్లూటూత్ కనెక్ట్ చేస్తే ఈడి ఫోన్కే కనెక్ట్ అయింది. మరియు ఈడి షూ మీద రక్తపు మరకలు ఉన్నాయి. ఈ ఇంటికి తీసుకెళ్తే ఈడి ఇంట్లో అప్పుడే ఆ బట్టలనే ఉతుకున్నాడు, దానికి కొంచెం మరకలు ఉన్నాయి, రక్తపు మరకలు అనేది ఇది. దాంతో వీడిని అరెస్ట్ చేశారు. ఇంతవరకు కేసు క్లోజ్ చేద్దాం అనుకుని పోలీసులు అనుకున్నారు. కానీ అసలు ట్విస్ట్ ఏంటంటే ఆ అనుమానంతో డెడ్ బాడీని పోస్ట్ మార్టానికి పంపితే అక్కడ విస్తుపోయే నిజాలన్నీ తెలిసాయి. తన కళ్ళల్లో గాజు పెంకులున్నాయి. నోట్లో నుంచి, స్టమక్ నుంచి, right ankle, private parts, left leg, left hand నుంచి బ్లీడింగ్ అవుతూ ఉంది. మరియు తన కాలుని 90 డిగ్రీలు విరిచేశారు.
గొంతులోని థైరాయిడ్ కార్టిలేజ్ విరిగిపోయింది. ఇలా చాలా విషయాలు అక్కడికి వెళ్ళిన తర్వాతే తెలిసి. మరియు తన బాడీలో 150 గ్రాముల సిమెన్ ఉంది. అది ఒక్క మేల్ పర్సన్ నుంచి వచ్చే పరిస్థితి అయితే లేదు. అప్పుడు అర్థమైంది ఈ కేసులో ఒకరు కాదు మల్టిపుల్ పర్సన్స్ ఉన్నారు అని. అప్పుడు పోస్ట్ మార్టం ఐడెంటిఫై చేయడం జరిగింది. అప్పటి వరకు ఒకలాగా చూసినటువంటి ఈ కేసు మొత్తం విస్తృతంగా మారిపోయింది. ఆ కాలేజీలోని స్టూడెంట్స్, డాక్టర్స్, అంతేకాకుండా పక్క కాలేజీలు, పక్క హాస్పిటల్స్లోని డాక్టర్స్, స్టూడెంట్స్ అందరూ బయటకు వచ్చారు. ప్రొటెస్టులు చేయడం స్టార్ట్ చేశారు. ప్రభుత్వమే బయటకు వచ్చి సీఎంగా మమతా బెనర్జీ గారు మేము ఈ కేసుని సీరియస్గా తీసుకుంటాం, దర్యాప్తు చేస్తామనే పరిస్థితికి రావడం జరిగింది. మరి ఇంత మల్టిపుల్ పర్సన్స్ ఉన్నప్పుడు ఐడెంటిఫై చేయలేరా అంటే హాస్పిటల్లో అంతా సీసీ కెమెరాలు ఉన్నాయి, ఒక్క సెమినార్ రూమ్లో తప్ప. ఎక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి లేదు అనేది రోజు హాస్పిటల్కి వెళ్ళే సంజయ్ రాయ్కి తెలీదా? ఖచ్చితంగా తెలిసే ఉంటుంది కదా. ఇందులో మరో అనుమానాస్పదమైన అంశం ఏంటంటే పోస్ట్ మార్టంలో ఈ సంఘటన అనేది అర్ధరాత్రి 3 నుంచి 6 గంటల మధ్యలో జరిగింది అని చెప్పడం జరిగింది. కానీ తెల్లారి పొద్దున్నే చూసినటువంటి కాలేజీ ప్రిన్సిపల్, యాజమాన్యం సిబ్బంది మరియు స్టూడెంట్స్ అందరికీ తెలిసినా కూడా తెల్లారి పొద్దున 11 వరకు కూడా ఎవరికీ చెప్పకుండా 11ంటికి మీడియాకి మరియు పేరెంట్స్కి కూడా సూసైడ్ అని ఎందుకు చిత్రీకరించాలనుకున్నారు? ఆ తర్వాత అప్పటి ప్రిన్సిపల్గా ఉన్నటువంటి సందీప్ ఘోష్ మాట్లాడుతూ ఎవరు ఆ అమ్మాయిని అక్కడ సెమినార్ హాల్లో నిద్రపోమన్నారు, ఇంటికి వెళ్ళొచ్చు కదా అని రెక్లెస్నెస్గా చెప్పినటువంటి సమాధానం ఏమాత్రం చింత లేకుండా, ఇది రెండో అనుమానాస్పద అంశం. అతను స్టూడెంట్స్ మరియు అక్కడ ఉన్నటువంటి డాక్టర్ల ఒత్తిడితో ప్రిన్సిపల్గా రిజైన్ చేసినప్పటికీ కొన్ని గంటల్లోనే ప్రభుత్వం మళ్ళీ ఇంకో హాస్పిటల్కి అతన్ని ప్రిన్సిపల్గా అపాయింట్ చేయడం జరిగింది. అంటే ఆ వ్యక్తికి ప్రభుత్వానికి అంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయా? అంతేకాకుండా పోస్ట్ మార్టంలో వచ్చినటువంటి మల్టిపుల్ పర్సన్స్ ఇందులో నిందితులుగా ఉండే అవకాశం ఉంది అని చెప్పినటువంటి దాంట్లో ఆ మిగిలినటువంటి వ్యక్తుల్లో ఎవరైనా బిగ్ షాట్ బిడ్డలు కానీ బిగ్ షాట్లు కానీ ఉన్నారా అనే అనుమానాలు ఇంకా గట్టిగా తలెత్తడానికి కారణంగా తయారయ్యాయి. అంతేకాకుండా మూడో అనుమానాస్పద అంశం, ఇన్ని రోజులు మించి అక్కడ మహిళా డాక్టర్లకి సరైన సదుపాయాలు లేవు అనేది పట్టించుకోకుండా ఈ సంఘటన జరగగానే ఎక్కడైతే సంఘటన జరిగిన సెమినార్ హాల్ ఉందో దానికి కేవలం కొన్ని మీటర్ల దూరంలోనే కన్స్ట్రక్షన్ వర్క్ స్టార్ట్ చేయటం. ఎందుకు మీరు ఇప్పుడే కన్స్ట్రక్షన్ వర్క్ స్టార్ట్ చేస్తున్నారు అని మీడియా సిబ్బంది అడిగితే, ఇక్కడ సరైన సదుపాయాలు లేకపోబట్టే కదా ఆమె సెమినార్ హాల్లో పడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, అవన్నీ మేము డ్యూటీ రూమ్స్ కట్టడానికి చేస్తున్నాము అనే విధంగా చెప్పినటువంటి సమాధానం. ఇవన్నీ కూడా మూడో అనుమానానికి తావిస్తున్నాయి. ఇంత పెద్ద కేసులో అనుమానితుడిగా పోలీస్ కస్టడీలో ఉన్నటువంటి సంజయ్ రాయ్ ఏమాత్రం పశ్చాత్తాపం లేకుండా అవును నేనే చేశాను, దమ్ముంటే నన్ను ఉరి తీసుకోండి అని రెక్లెస్నెస్గా చెప్పినటువంటి సమాధానం మొత్తం అందరికీ సవాలు విసరడమే కాకుండా పోలీస్ వ్యవస్థను రెచ్చగొట్టి తను ఉరికమ్మం ఎక్కి ఇంకెవరినైనా కాపాడాలనుకుంటున్నాడా అనే చిన్న అనుమానం కూడా రేకెత్తిస్తుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు ఒకలాగున్న కేసు నిన్న పొద్దుడితో రాజకీయ రంగు పులుముకుంది. శాంతియుతంగా హాస్పిటల్ ముందు ప్రొటెస్ట్ చేస్తున్నటువంటి వారిపైన మేము తృణమూల్ కాంగ్రెస్ కార్యకర్తలు అనుకుంటూ వచ్చి ఒక 100 మంది ఈ డాక్టర్లు విద్యార్థులపైన దాడి చేసి వీళ్ళని చెల్లాచెదురు చేయాలని చెప్పి చూశారు. అప్పటితో ఈ అంశం అనేది రాజకీయ రంగు పులుముకుంది. ఎందుకంటే టీవీ ముందు, మీడియా ముందు ఈ అంశాన్ని నేను సీరియస్గా తీసుకున్నాను, నేను న్యాయం చేస్తాను, నేను ఒక మహిళని అని చెప్తున్నటువంటి బెంగాల్ ముఖ్యమంత్రి అయినటువంటి మమతా బెనర్జీ తన పార్టీ కార్యకర్తలే వచ్చి దాడి చేశారు అనేది అన్ని న్యూస్ ఛానల్లో రావడం అనేది జరిగింది. అంతటితో ఈ అంశం అనేది రాజకీయ రంగు పులుముకుంది. అంతేకాకుండా దీన్ని ఇంకో కోణంలో కూడా చూడొచ్చు. ఆ పార్టీ ముసుగులోనే ఇంకెవరైనా దీన్ని రాజకీయ రంగు పులమాలి లేదా ఆ ప్రభుత్వాన్ని బదనాం చేయాలి అని వేరే పార్టీలు ఏదైనా ప్రతిపక్ష పార్టీలు దీని మీద కుట్ర చేశాయా అనే విధంగా కూడా మనం ఆలోచించాలి. లేదా దీన్ని నిజంగానే వాళ్ళు తృణమూల్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అనే దాని గురించి కూడా విచారణ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇవన్నీ విన్న తర్వాత నాతో సహా మీలో అందరిలో కూడా ఒక ఆలోచన ఉంటుంది, దీని వెనక ఇంకెవరో పెద్ద శక్తులే ఉన్నారు అనే అనుమానం ఖచ్చితంగా ఉంది. మన వంతుగా మనం చేయాల్సిన పని మనకున్న అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లోనూ నిరసన తెలియజేయటం. మన వీడియో కింద కూడా జస్టిస్ అని మీరు కామెంట్ చేయండి. మన దేశంలో పరిస్థితి ఎలా తయారయ్యిందంటే, ఏదైనా మేజర్ ఇష్యూ జరిగినప్పుడు దాన్ని పీపుల్ అంతా భారీగా ప్రొటెస్ట్ చేయడం, ఆ తర్వాత ఏదో చిన్న చేంజ్ జరగటం, డైవర్షన్ అయిపోవటం, ఈ ఇన్సిడెంట్ని మర్చిపోవటం, ఇదే జరుగుతూ వస్తుంది. కానీ ఈ ప్రొటెస్ట్ అనేది ఉధృతం చేస్తే మరెప్పుడు ఏ రాష్ట్రంలో కానీ లేకుంటే దీని వెనక ఎవరైనా నిజంగా రాజకీయ శక్తులుంటే వాళ్ళలో కూడా ఒక భయం కల్పించిన వాళ్ళమైతే ఖచ్చితంగా మనం అవుతాం. చివరిగా ఒక్క మాట, మహాభారతం నుంచి నేటి వరకు కూడా ఆడబిడ్డల ఉసురు తీసుకుంటూ వాళ్ళ కన్నీళ్లతో రాజకీయ కలుపు మొక్కల్ని పెంచుకుంటూ వచ్చిన ఏ వ్యక్తులైనా రాజకీయ పార్టీలైనా సరే ఆయా రాష్ట్రాల్లోనూ దేశంలోనూ కాలగర్భంలో కలిసిపోయాయి.